ఈ బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆది కాండంలో చదువుతూ చదువుతూ వస్తున్నప్పుడు నా స్నేహితుడు ఒక అతను, అంతా బాగానుంది కానీ మనుషులందరూ పాపం చేయటానికి దేవుడు ఆ చెట్టేసాడు, చెట్టు లేకుండా ఉంటే భలే ఉండేది అని అంటూ ఉంటే ఆ స్నేహితునితో నేను చెప్పాను, దేవుడు ఎందుకు ఆ విధమైనటువంటి పరిస్థితిని పెట్టాడు అని చెప్పినప్పుడు అతను చాలా సాటిస్ఫై అయ్యి, ఏమండి ఇది మీరు వాక్యంగా చెప్తే చాలా బాగుంటుంది అని ఆ స్నేహితుడు ఒక సలహా ఇచ్చాడు. సరే తప్పకుండా చెప్దాం, మరి నీకెంతగా ఆకర్షించబడింది ఈ వాక్యం, చాలా చక్కగా తెలుసుకున్నావు, నాకు పూర్తిగా అర్థమైంది, అసలు ఈ డౌట్తోనే నేను చచ్చిపోతానేమో అనుకున్నాను, కానీ చాలామందికి ఆ విషయాలు తెలియకుండానే కొంతమంది ఆ డౌట్ అలా ఉండగానే ఎవరు మాకు సరైన విధంగా చెప్పలేదు అని చనిపోతున్నారు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళ కోసం మంచి ఆలోచన. చూడండి, ఆది కాండంలో దేవుడు ఈ చెట్టేసి ఆదాముని తినొద్దు అని చెప్పాడు. తినదినమున నువ్వు నిశ్చయంగా చనిపోతావు అనేటువంటి విషయాన్ని పెట్టాడు. చెప్పినప్పుడు హవ్వ వెళ్ళింది, పళ్ళు తెంపటం మనకు తెలుసు. ఆ విషయాన్ని మనం ఆలోచించగలిగితే, ఇప్పుడు దేవుడు ఆదాముతో ఈ పండు తినొద్దని ఆదాముతో చెప్పాడా, హవ్వతో చెప్పాడా అంటే అప్పటికి హవ్వ రాలేదు, ఆదాముతోనే చెప్పాడు. ఏమని చెప్పాడు? తిను దినమున నిశ్చయంగా చచ్చిపోతావు, తినొద్దని. ఇప్పుడు ఆదాము హవ్వతో చెప్పుంటాడా చెప్పుండడా? చెప్పే ఉంటాడు ఖచ్చితంగా. ఈ పండు దిన తిను దినమున నిశ్చయంగా చచ్చిపోతాను చెప్పినప్పుడు మరి హవ్వ భర్త మాట వినాలి కదా. భర్త మాట వింది తినకూడదు అని అనుకుంది. ఈ లోపల మూడో వ్యక్తి ఒక ఆయన వచ్చాడండి. ఆయనే ఏమంటూ వచ్చాడు తెలుసా? మొట్టమొదట అక్కడ వాక్యంలో ఉన్నది, ఇది నిజమా, దేవుడు ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడనని మీతో చెప్పానా అనగానే ఈవిడేం చేయాలి? ఆ? దేవుడు చెప్పాడా భర్త చెప్పాడా? మొత్తానికి విషయం తెలుసు కదా, తెలిసింది కాబట్టి తినకూడదు అని చెప్పింది. అప్పుడు ఏమంటున్నాడు తెలుసా మూడో వ్యక్తి? మీరు చావనే చావరు, మీరు తినండి, మీరు చావరు అనేసరికి ఆవిడ తింది, చనిపోలేదు. ఇప్పుడు దేవుడు చెప్పిన మాట అబద్ధమా? దీన్ని బట్టి చూస్తే దేవుడు అబద్ధం చెప్పినట్ట? దేవుడు చెప్పినటువంటి మాటలు ఎప్పుడు కూడా ఆత్మ ఆత్మ గురించి చెప్తాడు. మనుషులు చెప్పేటువంటి మాటలు, ఈ సాతాను దురాత్మ ఇవి ఎప్పుడు కూడా శరీరాల గురించి చెప్తాయి. కాబట్టి శరీరం చావలేదు. కానీ దేవుడు చెప్పింది ఏమన్నాడు? నువ్వు నిశ్చయంగా చనిపోతావు అంటే దేవుడు మాటలు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైన ప్రియులారా. కాబట్టి ఆత్మ సంబంధం నువ్వు చనిపోతావు అని చెప్పేసి.